రోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహాలు ఏ రాశుల్లోకి ట్రాన్సిట్ అవుతున్నాయి అనే విషయం తెలుసుకుందాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి రాశిలో సంచారము తర్వాత నెలాఖి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచం అందుతారన్నమాట కుజుడికి వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నెలాఖిరి వరకు కూడా వృష్టికి రాశిలో సంచారం జరుగుతుంది కుజుడికి వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖి వరకు కూడా కన్యారాశిలో రాశిలో ఉంది ఉంటారు శుక్రుడు తర్వాత బుధుడిని కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు బుధుడు వచ్చేసి మనకి కన్యారాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము తదుప తదుపరి ఎండ్ ఆఫ్ ద మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్లో మనకి మెయిన్ ప్లానెట్ మనకు ఎక్కువ ఎఫెక్ట్ ఎక్కడిస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున తన స్థానమైన కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి స్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అనమాట అక్టోబర్ ఎయిటీన్త్కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రిగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్జిట్ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట ఇక్కడ మనకి ఎక్కువ మేజర్గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద మంత్కి వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా నీచనుంది గురువు మాత్రము ఎగ్జాల్టేషన్లో ఉంటారంటే ఊచనొందుతారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా కన్యరాశిల సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచనందుతారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ కంపెనీస్లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచం అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా ఎక్కువయ్యి ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికీ వర్తిస్తుందా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం ఇండివిజువల్గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను కుంభరాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి కుంభరాశి వాళ్ళకి లగ్నంలోనే రాహు సంచారము సప్తమంలో కీర్తి సంచారం జరుగుతుంది అష్టమంలో చూసుకున్నట్లయితే కనుక శుక్రుల సంచారం జరగడం సప్తమాధిపతి అష్టమంలో సంచారం జరగడం అనమాట అక్టోబర్ పదిహేడో తారీఖు వరకు కూడా తర్వాత రవి అష్టమంలో నుంచి భాగ్యస్థానంలోకి తులారాశిలోకి సంచారం జరిగితే అక్కడ నీచ కుజుడితో కలయిక జరుగుతుంది ద్వితీయ కుటుంబ స్థానంలో ఆర్థిక వ్యవస్థ మనం ఏదైతే చూస్తూ ఉంటామో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఆ ఇంట్లో శని సంచారము వక్రీగతిలో ఉంటుంది కాబట్టి కుంభరాశి వాళ్ళు మొదటగా చూసుకున్నట్లయితే వీళ్ళింకా ఏనాటి శని ప్రభావంలోనే ఉన్నారు ఈ నెలలో కూడా సో వీళ్ళకి ఈ నెలంతా కూడా కొద్దిగా గురుబలము అనుకూలంగా ఉంటుంది అక్టోబర్ పదిహేడవ తారీఖు పద్దెనిమిదవ తారీఖు వరకు గురుబలం అనుకూలంగా ఉంటుంది పంచమంలో గురు సంచారం జరగడం వల్ల కానీ అదే గురువు వీళ్ళకి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున షష్ట స్థానంలోకి సంచారం జరిగినప్పుడు ఏమవుతుందంటే సడన్గా వీళ్ళకి కొద్దిపాటిగా చేంజెస్ అనేవి కనిపించడం మొదలవుతుంది అంటే ఇది వరకు కొద్దిగా బెటర్గా నడుస్తుంది ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉన్న కుంభరాశి వాళ్ళకి కొద్దిగా చేంజెస్ అనేవి అన్నమాట ఎందుకంటే షష్ఠ స్థానంలో గురు సంచారం అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వదు అండ్ అట్లాగే మనము సప్తమాధిపతి రవి అష్టమంలో సంచారం జరగడం అందులో నీచలో ఉన్న శుక్రుడితో కలవడం ఏంటంటే మీకు కెరియర్కి సంబంధించి ఇబ్బందులు రావడము మీ పైన కొద్దిగా కాన్స్పిరసీస్ క్రియేట్ చేయడము సీక్రసీస్ క్రియేట్ చేయడము మిమ్మల్ని అనవసరంగా టార్గెట్ చేయడము ఆఫీస్ విషయాలలో మిమ్మల్ని టార్గెట్ చేయడం అనేది కొద్దిగా కనిపిస్తుంది అండ్ మీకు సప్తమాది సప్తమ స్థానంలో కేతు సంచారం జరుగుతూ ఉంది కాబట్టి లగ్నంలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే మిమ్మల్ని అందరూ కూడా ఒక మ్యానిపులేటివ్ బిహేవియర్ క్రియేట్ చేస్తున్నారు ఒక ఇల్లూషన్ ఒక మాయలో పెడుతున్నారు అనే ఒక అపోహ అపనింద కూడా మీ పైన పడే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈ కెరియర్ విషయంలో గనక కొంచెం కేర్ఫుల్గా ఉండండి జాబ్ చేంజెస్ చేయాలనుకునే వాళ్ళు కనుక ఈ నెలలో చేయకుండా వీలనంత మటుకు వాయిదా వేసుకుంటే మంచిది ప్రమోషన్స్కి కూడా ఈ నెల అంత ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపించట్లేదు సో వీళ్ళనంత మటుకు సేవింగ్స్ చేసుకునే ప్రయత్నం చేయండి ఎందుకంటే ద్వితీయ స్థానంలో శని కూడా ఉన్నారు కాబట్టి మీకు సేవింగ్స్ చేద్దామన్నా కూడా మీకు అంత ఫేవరబుల్గా ఉండవు అంటే ఎంత డబ్బు వస్తుందో అంత డబ్బు ఖర్చు అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఉన్న దాంట్లోనే మీరు కా కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకుంటే మంచిది శుక్రుడు అష్టమ స్థానంలో జనరల్గా ఫేవరబుల్ అంటాము కాకపోతే ఇక్కడ నీచను అందినారుగా అండ్ అందులో సప్తమాధిపతితో కలిసారు కాబట్టి ఈ టైంలో మీకు కొత్త పరిచయాలు ఎవరైనా ఏర్పడితే కనుక ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి శుక్రుడి విషయంలో ఎందుకంటే ఈ సెవెంత్ లార్డ్ ఎయిత్ హౌస్లో ఉండి నీచలో ఉన్న శుక్రుడు అండ్ సప్తమ స్థానంలో కేతు సంచారము మీ తోటి మీకు కొద్దిపాటిగా డిటాచ్మెంట్ ఏర్పడి కొత్త వ్యక్తుల పరిచయాలు పెరిగినప్పుడు ఎక్స్ట్రా మ్యారిటల్ కి దారి తీసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి దానికి ఎటువంటి ఆస్కారం కూడా లేకుండా మీరు ఒక బౌండరీ తీసుకున్నట్లయితే గనక మీకు ఇబ్బందులు లేకుండా ఉంటుంది లేకపోతే ఇది మీ పరువు ప్రతిష్టలకి కూడా కొద్దిగా భంగం కలిగించే పరిస్థితిగా కూడా మనకి కనిపిస్తుంది ఎందువల్ల అంటే భాగ్యస్థానంలో రవి సంచారం అక్టోబర్ పదిహేడవ తారీఖు తర్వాత జరుగుతుంది అక్కడ కుజుడితో కలిసి ఉంటారు మీ భాగ్యస్థానంలో సంచారం జరిగినప్పుడు మీకు భాగ్య భాగ్యం వృద్ధి చెందకుండా మీ మారల్స్ కనుక సపోర్ట్ చేయకపోతే మీ భాగ్యం కొద్దిగా పాడయ్యే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఈ కొత్త పరిచయాలని కొద్దిగా వీలైనంత మటుకు దూరం పెట్టండి హెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వచ్చేవి డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చేవి కూడా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి బయట ఆహారాలనే ఎక్కువ తీసుకోకుండా వీలైనంత మట్టుకు హోమ్ కుక్డ్ ఫుడ్ తీసుకున్నట్లయితే మంచిది ఇంకా సీరియస్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక ఇమీడియట్గా మెడికల్ సూపర్విజన్ తీసుకోవడం మంచిది గురువుకి పరిహారాలు చేయించుకోండి ఈ నెలంతా అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నుంచి గురువు ఫేవరబుల్ పొజిషన్లో ఉండరు ఎంత ఉచ్చలో ఉన్నా సరే మీకు స్థానంలో ఉంటారు కాబట్టి అనవసరమైన కొన్ని చికాకులు కూడా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి కాబట్టి ఏలనాటి శని ప్రభావంలో శనికి పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరుగుతూ నవగ్రహాల చుట్టూ అండ్ శనికి తైలాభిషేకం చేయించుకోండి గురువు బలం పెంచడానికి మీకు ప్రతి గురువారం కూడా గోవుకు గ్రాసం పెట్టే ప్రయత్నం చేసుకోండి కొత్త పరిచయాలని అవాయిడ్ చేయండి వీలైనంత మటుకు శుక్రుడి బలం పెంచుకోవడానికి శుక్రవారం రోజు కనుక మీరు లక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నట్లయితే చాలా మంచిది దగ్గరలో ఉన్న సర్పదేవత ఆలయాలు ఏవైనా ఉంటే కనుక ప్రతి మంగళవారం రోజు కూడా ఈ రాహుకేతు ఈ ట్రాన్సిషన్ అయిపోయేంత వరకు కూడా రాహు కుంభరాశుల నుంచి బయటికి వచ్చేంత వరకు కూడా దగ్గరలో ఉన్న సర్పదేవత ఆలయంలో ప్రతి మంగళవారం రోజు కూడా మీరు పాలు పోసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు తిరిగినట్లయితే గనక మీకు ఈ గ్రహస్థితి అంతా కూడా మీకు అనుకూలంగా ఉండడానికి కనిపిస్తుంది